జై శ్రీరామ్ అండి. ఈరోజు మనం భగవద్గీత 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగాన్ని మొదలు పెడుతున్నాం. అథ అష్టమోధ్యాయః. అథ అష్టమోధ్యాయః. అక్షర పరబ్రహ్మ యోగః. అక్షర పరబ్రహ్మ యోగః. ఇది 8వ అధ్యాయం. ఈ అధ్యాయం పేరు అక్షర పరబ్రహ్మ యోగం. అర్జున ఉవాచ. అర్జున ఉవాచ. కిం తద్బ్రహ్మ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిమధ్యాత్మం కిం కర్మ కిం కర్మ పురుషోత్తమ పురుషోత్తమ అధిభూతం చ అధిభూతం చ కిం ప్రోక్తం కిం ప్రోక్తం అధిదైవం అధిదైవం కిముచ్యతే కిముచ్యతే. ఇక్కడ కిం అధ్యాత్మం కిం అధ్యాత్మం. ఇక్కడ కిం ఉచ్యతే కిం ఉచ్యతే. ఇప్పుడు మళ్ళీ కిం తద్బ్రహ్మ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిమధ్యాత్మం కిం కర్మ కిం కర్మ పురుషోత్తమ పురుషోత్తమ అధిభూతం చ అధిభూతం చ కిం ప్రోక్తం కిం ప్రోక్తం అధిదైవం అధిదైవం కిముచ్యతే కిముచ్యతే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి విని రెండోసారి నాతో పాటు చెప్పండి. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే అధిదైవం కిముచ్యతే. ఇప్పుడు మళ్ళీ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే అధిదైవం కిముచ్యతే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.